People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
త్వరలోనే బుల్లెట్ ట్రైన్ కల సాకారం, ప్రధాని మోదీ. భారత్లో తొలి HMPV కేసు, 8 నెలల చిన్నారికి వైరస్ పాజిటివ్. సింధులోయ నాగరికత లిపిని అనువదిస్తే 85 లక్షలు, తమిళనాడు సీఎం స్టాలిన్. అదానీ ప్రాజెక్టుల సమీక్షకు కమిటీ, శ్రీలంక ప్రభుత్వం నిర్ణయం. భారత్లో త్వరలోనే బుల్లెట్ ట్రైన్ కల సాకారం కానుంది అని ప్రధాని నరేంద్ర మోదీ పేర్కొన్నారు. రైల్వేలో మౌలిక సదుపాయాల కల్పన అత్యాధునికంగా, శరవేగంగా జరుగుతోందని తెలిపారు. ఆధునిక హంగులతో నిర్మితమైన చర్లపల్లి రైల్వే టెర్మినల్ను వర్చువల్గా ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, కేంద్ర మంత్రులు అశ్విని వైష్ణవ్, సోమన్న, కిషన్ రెడ్డి, బండి సంజయ్, గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ ప్రాజెక్టును 428 కోట్ల రూపాయలతో చేపట్టారు. 19 ట్రాకులు, 5 లిఫ్టులు, 5 ఎస్కలేటర్లు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ మాట్లాడుతూ, చర్లపల్లి రైల్వే టెర్మినల్తో సౌకర్యవంతమైన ప్రయాణం సాధ్యమవుతుంది. కనెక్టివిటీకి అత్యంత ప్రాధాన్యమిస్తున్నాం. వికసిత భారత సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. మెట్రో నెట్వర్క్ 1000 కిలోమీటర్ల పైగా పరిధి విస్తరించింది. రైల్వే ఆధునీకరణకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నాం. జమ్మూ కాశ్మీర్, ఒడిశా, తెలంగాణలో కొత్తగా కనెక్టివిటీకి ఏర్పాట్లు జరిగాయి. దేశవ్యాప్తంగా అన్ని ప్రాంతాలకు కనెక్టివిటీ పెంచేలా కృషి చేస్తున్నాం. ఒక్కో అడుగు వేసుకుంటూ దేశంలో కొత్త పుంతలు తొక్కిస్తున్నాం. 4 విభాగాల్లో రైల్వేలను అభివృద్ధి చేస్తున్నాం. మారుమూల ప్రాంతాల అభివృద్ధే మా లక్ష్యం. రైల్వేలో మౌలిక సదుపాయాల కల్పన అత్యాధునికంగా, శరవేగంగా జరుగుతుంది. వందే భారత్, అమృత్ భారత్, నమో భారత్ రైళ్లను ప్రవేశపెట్టాం. వందే భారత్ ఎక్స్ప్రెస్లో స్లీపర్ వంటి సౌకర్యాలు కల్పించాం. హైస్పీడ్ రైళ్ల కోసం డిమాండ్ పెరుగుతుంది. త్వరలోనే భారత్లో బుల్లెట్ ట్రైన్ కల సాకారమవుతుంది. కోట్లాది మంది ప్రజలను వందే భారత్ రైళ్లు గమ్యస్థానాలకు చేర్చుతున్నాయి.
గడిచిన 10 ఏళ్లలో 30,000 కిలోమీటర్ల రైల్వే లైన్లను నిర్మించాం. భారత రైల్వేలకు బెంచ్ మార్క్ క్రియేట్ చేస్తున్నాం. దశాబ్ద కాలంలో రైల్వే కొత్త రూపం సంతరించుకుంది. రైల్వే ఆధునీకరణ దేశం ముఖ చిత్రాన్నే మారుస్తుంది అని ప్రధాని నరేంద్ర మోదీ వ్యాఖ్యానించారు. కరోనాకి పుట్టినిల్లుగా చెప్పుకునే చైనాలో ప్రస్తుతం హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ తీవ్రంగా వ్యాప్తి చెందుతున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ వైరస్ తొలి కేసు భారత్లో వెలుగు చూసింది. బెంగళూరుకు చెందిన 8 నెలల చిన్నారికి ఈ వైరస్ గుర్తించినట్లు అక్కడి ఆసుపత్రి వర్గాలు తాజాగా వెల్లడించాయి. నగరంలోని బాప్టిస్ట్ ఆసుపత్రిలో ఈ కేసు వెలుగు చూసింది. అయితే రాష్ట్రంలోని ల్యాబ్లో శాంపిల్స్ ను పరీక్షించలేదని ఆ రాష్ట్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ వర్గాలు వెల్లడించాయి. ఆ రిపోర్టు ఒక ప్రైవేటు ఆసుపత్రి నుంచి వచ్చినట్లు తెలిపాయి. ప్రైవేటు ఆసుపత్రి రిపోర్టుపై తమకు ఎలాంటి సందేహం లేదని వ్యాఖ్యానించాయి. చైనాలో ప్రబలిన ఈ వైరస్ గురించి పూర్తి సమాచారం తమకు తెలియదని ఆరోగ్య శాఖ వర్గాలు వెల్లడించాయి. కాగా చైనాలో హ్యూమన్ మెటాప్న్యూమో వైరస్ వ్యాప్తి చెందుతున్నట్లు ఇటీవలే వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. వైరస్ బాధితుల్లో అక్కడి ఆసుపత్రులు కిక్కిరిసిపోతున్నట్లు అంతర్జాతీయ మీడియా పేర్కొంటోంది. చైనాలోని 14 ఉత్తర ప్రావిన్సుల్లో వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉంది. దీంతో కోవిడ్-19 తర్వాత HMPV రూపంలో మరో ఆరోగ్య సంక్షోభం మొదలవబోతున్నదా అనే ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. చైనాలో HMPV వ్యాప్తి తీవ్రమవడంతో భారత్ అప్రమత్తమైంది. దేశంలో నమోదవుతున్న సీజనల్ వ్యాధులు, శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన కేసులను కేంద్ర ఆరోగ్య శాఖ పర్యవేక్షిస్తున్నది. సింధులోయ నాగరికత లిపి శతాబ్ద కాలానికి పైగా అంతుచిక్కని చిక్కుముడిగానే మిగిలిపోయిందని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ వ్యాఖ్యానించారు. ఆ లిపిని అనువదించిన వారికి 85 లక్షల రూపాయల బహుమానాన్ని అందజేస్తానని ఆయన ప్రకటించారు. సింధులోయ నాగరికతను కనుగొని 100 ఏళ్లు గడిచిన సందర్భంగా ఆదివారం 3 రోజుల అంతర్జాతీయ సదస్సును స్టాలిన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ, ఒకప్పుడు గొప్ప నాగరికతగా విరాజిల్లిన సింధులోయ నాగరికతకు సంబంధించిన లిపిని ఇప్పటికీ అర్థం చేసుకోవడం మనకు సాధ్యం కావడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. తమ దేశంలోని అదానీ గ్రూప్ ప్రాజెక్టుల సమీక్ష, అధ్యయనానికి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని శ్రీలంక విద్యుత్ శాఖ నిర్ణయించింది. ఈ కమిటీ ఏర్పాటు ప్రతిపాదనను రానున్న కేబినెట్ సమావేశంలో ప్రవేశపెట్టనున్నట్టు న్యూస్ ఫస్ట్ తెలిపింది. తమ దేశంలోని అదానీ గ్రూప్ నెలకొల్పాలనుకున్న పవన్ విద్యుత్ ప్రాజెక్టులపై అధ్యయనానికి ఇటీవల శ్రీలంక ప్రభుత్వం ఒక కమిటీని నియమించింది. శ్రీలంకలో 484 మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అంచనాతో పవన విద్యుత్ ప్లాంట్ ఏర్పాటుకు అదానీ గ్రూప్ గతంలో ప్రణాళికలు రూపొందించింది. భారత్లో పలు ప్రాజెక్టులు పొందడానికి అదానీ గ్రూప్ కొందరు అధికారులు, రాజకీయ నాయకులకు లంచాలిచ్చిందని అమెరికాలో ఆరోపణలు వచ్చాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.